ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు, కొన్ని వేల ఉద్యోగాలు మేము ప్రకటించినామని వాళ్ళు మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిర్రు. ఇప్పుడు ఆ మాట దాటేసి వాళ్ళు ఇచ్చిన హామీలని మర్చిపోయి ఈ రోజేమో మేము ఎప్పుడు చెప్పినాము ఒక్క సంవత్సరంలో రెండు రెండు లక్షల ఉద్యోగాలు సాధ్యమేనా అన్న తీరుగా మాట్లాడుతున్నారు.
జూబ్లీహిల్స్ బరిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు కదా, అసలు నిలబడడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈ గవర్నమెంట్ కూడా అదే తప్పు చేస్తుంది అని అనిపించింది అనిపించింది స్టార్టింగ్లో, ఇప్పుడేమో కనిపిస్తుంది డైరెక్ట్. ఏంది ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు, ఏం చేయాలి వీళ్ళకి, ఏం చేస్తే మనకి నిరుద్యోగుల తరపు నుంచి నిరసన సెగ తగులుతుందా అని చెప్పేసి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి ఆస్మా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమకారిణి. ఈరోజు జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈమె గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల పక్షాన లక్షల మంది కోసము తన గొంతుకను విప్పి ఒక మరో ప్రభుత్వానికి ఏర్పడడంలో భాగంగా తన ప్రత్యేకమైనటువంటి పాత్ర చాలా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే అప్పుడు అశోక్ సార్తో కలిపి అమర నిరాహార దీక్ష చేస్తూ అందరు అబ్బాయిలలో ఒకతే అమ్మాయి ఉస్మానియా అఫ్జల్గంజ్లో ఉండే ఉస్మానియా హాస్పిటల్లో అక్కడ ఈమె ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు రావడము, శవాలుగా మారిపోవడము, అంత దుర్భర పరిస్థితుల్లో కూడా నిరుద్యోగుల పక్షాన నిలబడ్డ సందర్భం. అసలు ఈమె ఒక అడిగే ప్రయత్నం చేద్దాం, ఏంది అసలు ఈమె నిరుద్యోగుల కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డదా, తన వ్యక్తిగత స్వార్థం కోసమా, ప్రజల నిరుద్యోగుల పక్షం కోసం, దేనికోసం అనేది అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది ఈమె ఉద్దేశాలు ఏంది? నమస్కారం ఆస్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న, బాగున్నానన్న.
ఓకే, జూబ్లీహిల్స్ బరిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు కదా, అసలు నిలబడడానికి ప్రధాన కారణం ఏంది?
ప్రధాన కారణం అంటే నిరుద్యోగిత అంశాలే. ఎందుకంటే గత పదేళ్లలో మనకి ఎలాంటి నిరుద్యోగం ఎలా ఉందో, ఏ రే ఏ రీతిలో పెరిగిందో మనం గమనించుకోవచ్చు. అదే తప్పు ఈ గవర్నమెంట్ కూడా అదే తప్పు చేస్తుంది అని అనిపించింది అనిపించింది స్టార్టింగ్లో, ఇప్పుడేమో కనిపిస్తుంది డైరెక్ట్. ఏంది ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు, ఏం చేయాలి వీళ్ళకి, ఏం చేస్తే మనకి నిరుద్యోగుల తరపు నుంచి నిరసన సెగ తగులుతుందా అని చెప్పేసి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం కాదు, వీళ్ళకి హెచ్చరికలు జారీ చేసినాం, ఆల్రెడీ డెడ్ లైన్స్ కూడా పెట్టేసినాం. మీరు అతి త్వరలో మాకు, మీరు ఎట్లాగో త్వరలో త్వరలో అంటున్నారో ఆ త్వరలో అనే పదాన్ని నిజం చేసి నోటిఫికేషన్స్ ఇస్తే మేము హ్యాపీగా చదువుకుంటాం, లేదంటే మాత్రం రోడ్ల పైనకి వస్తామా, నిరసనలు తెలుపుతామా, ఏ విధంగా అయినా సరే నిరుద్యోగుల గొంతుకననేది మేము వినిపిస్తామని చెప్పేసి చెప్పాము. మేము చాలా ధర్నాలు, ర్యాలీలు, ఇవన్నీ ప్రెస్ మీట్లు ఇవన్నీ చేసినాము. అయినా సరే వీళ్ళ లోపల ఎలాంటి స్పందన లేదు. లేదు కాబట్టే ఒక అడుగు ముందుకేసి మేమందరం కూడా ఏమనుకున్నాము, అందరం ప్రతి నిరుద్యోగులం అందరం కూర్చొని నిర్ణయించుకున్న నిర్ణయమే ఇది. ప్రతి ఒక్కరం కూడా తమ తమ గ్రామాల్లో పోటీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఆ అందులో భాగంగానే జూబ్లీ హిల్స్లో మాగంటి గోపినాథం గారి మరణం తర్వాత అక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అక్కడ పోటీ చేయాలని చెప్పేసి చాలామంది నిరుద్యోగుల తరపున ఎన్నో పోరాటాలు ఒక రెండు సంవత్సరాల నుంచి నేనైతే గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి ఆ అనుభవంతో వీళ్ళకి నిరసన సెగ తగలాలి నిరుద్యోగులదని చెప్పేసి నిర్ణయించుకొని అక్కడ నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను.
ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు, కొన్ని వేల ఉద్యోగాలు మేము ప్రకటించినామని వాళ్ళు మాట్లాడుతున్నారు. అదే క్రమంలో మరి వాళ్ళు ప్రకటించలేదా, లేకపోతే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నీటి మూటలుగా మిగిలినాయా? అసలు మీ మీరు నిరుద్యోగులు అని అంటే ఏ నిరుద్యోగులు అంటే ఇప్పుడు చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదా, నువ్వు గ్రూప్ వన్, గ్రూప్ టూ, లేకపోతే గురుకులకు సంబంధించి అనేక రకాల ఏ నిరుద్యోగుల కోసం మీరు మాట్లాడుతున్నారు?
నీటి ముట్టలే. ఓకే, అయితే వీళ్ళు నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ మాట దాటేసి వాళ్ళు ఇచ్చిన హామీలని మర్చిపోయి ఈరోజేమో మేము ఎప్పుడు చెప్పినాము ఒక్క సంవత్సరంలో రెండు రెండు లక్షల ఉద్యోగాలు సాధ్యమేనా అన్న తీరుగా మాట్లాడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే రెండు లక్షల ఉద్యోగాలా అని అవాక్కవుతున్నారు. కాబట్టి ఇదంతా మాకు వింతగా అనిపిస్తుంది. వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో యూత్ డిక్లరేషన్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించిర్రు. ఆ మాటను మర్చిపోయి ఈరోజు మేము ఎప్పుడు చెప్పినామని అంటున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. గత నోటిఫికేషన్స్కే కొన్ని పోస్టులు యాడ్ చేసి ఇప్పుడు మనకి ఆ నోటిఫికేషన్స్ అన్నీ మేము ఇచ్చినాము అని చెప్పేసి నియామక పత్రాలు వీళ్ళు ఇచ్చిర్రు, అంతే తప్ప కొత్త నోటిఫికేషన్స్ మాత్రం వీళ్ళు ఇవ్వలేదు. ఒక టెట్ నోటిఫికేషన్ మాత్రమే వీళ్ళు ఇచ్చిర్రు, రెండు టెట్లు మాత్రమే వీళ్ళు నిర్వహించారు. మిగతావన్నీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కే వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చిర్రు.
అదే క్రమంలో ఇప్పుడు ఈ రోజుల్లో ఎమ్మెల్యేగా నిలబడాలంటే కొన్ని కోట్ల రూపాయలు అవసరం. అదే క్రమంలో మీరు ఎమ్మెల్యేగా నిలబడ్డారు, మరి మీరు కోట్లు పెట్టగలుగుతారా, గెలుస్తారని మీ మీద మీకు నమ్మకం ఉందా? ఏ ఉద్దేశంతో వేసిండ్రు?
నమ్మకం ఉంది. ఎందుకంటే కోట్ల రూపాయలు మన దగ్గర లేకపోవచ్చు, కానీ కోట్ల మంది నిరుద్యోగుల అభిమానం అనేది నా పైన ఉంది. చాలామంది నిరుద్యోగులు నన్ను నమ్ముతున్నారు, అభిమానిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నువ్వు నిలబడు, మేము నీ వెనకాల ఉన్నాము అని చెప్పేసి చాలామంది నన్ను ప్రోత్సహిస్తున్నారు. నాకు వాళ్ళ ధైర్యమే నా బలం. ఎందుకంటే నా వెనకాల నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ మాట తీరు చూస్తుంటే ఇప్పుడు ప్రత్యక్షంగా నేను వాళ్ళకి ఎప్పుడు కూడా కలవలేదు, కానీ వాళ్ళ కింద పెట్టే కామెంట్స్ ఎట్లా ఉంటున్నాయంటే ఒక మనోధైర్యాన్ని నింపుతున్నాయి. మేమున్నాం నీ వెనకాల, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, ఎందుకంటే ఇంతమందిలో ఎవరు ముందుకు రాంది నువ్వు ముందుకెళ్తున్నావు కాబట్టి నీకు ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నా ఆలోచన ఏంటంటే ఒక అడుగు నేను ముందుకు వేస్తే ప్రతి గ్రామంలో ఎట్లా నోటి మాటగా చెప్పినట్టు కాకుండా ప్రతి నిరుద్యోగి కూడా నోటిఫికేషన్ రాకపోతే వాళ్ళు కూడా రాజకీయ ప్రవేశం చేస్తారు, మంచి పరిపాలన ఇక్కడ మనకి ఏర్పడుతుందన్న ఒక నమ్మకం అయితే నాకుంది.
నిరుద్యోగులు అంటే రాష్ట్రం మొత్తం కలిసి లక్షల మంది ఉన్నారు, ఓకే. కానీ జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతాలలో ఆ నిరుద్యోగులు వాళ్ళు మాత్రమే వేస్తే గెలుస్తావా, లేకపోతే అందరిని ఎట్లా నమ్మిన వీళ్ళందరినీ?
ఇప్పుడు ఓట్లు రాజకీయం అంటే ఒక నిరుద్యోగులు అని మాత్రం నేను అనను. నిరుద్యోగులు ఒక భాగం అయితే అక్కడ కూడా కొంతమంది నిరుద్యోగులు ఉంటారు. కాకపోతే నాకు ప్రచారంలో భాగంగా చాలామంది అశోక్ నగర్ నుంచి, దిల్సుఖ్ నగర్ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వివిధ విద్యార్థి సంఘాలు, అలాగే ఇన్స్టిట్యూట్లు, వాళ్ళ స్టూడెంట్స్ అందరు కూడా వచ్చి సపోర్ట్ చేస్తామంటున్నారు. కాబట్టి వీళ్ళందరినీ చూసి అక్కడ ఉండే ప్రజలు చైతన్యవంతమయ్యే అవకాశం ఉంటుంది. అసలు ఏం జరిగిందనే చర్చ అయితే మొదలవుతుంది కదా జూబ్లీ హిల్స్లో. అసలు ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి పోటీ చేయడానికి గల కారణం ఏంది అని అయితే వాళ్ళు చర్చించుకుంటారనే నమ్మకం ఉంది. అలాగే ఆ చర్చలో భాగంగా ఓహో నోటిఫికేషన్స్ రావట్లేదు కాబట్టి ఒక నిరసనగా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల నిలబడుతుంది అన్న సానుభూతి కూడా నాకు లభిస్తుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నా.
అదే క్రమంలో ఇప్పుడు మానవతరాయ్ అన్న అనబడే వ్యక్తి చాలా పెద్ద ఉద్యమకారుడు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర తనకున్నది. అయితే తన మీద మీ కామెంట్ చేస్తున్న క్రమంలో కొన్ని వీడియోలు కూడా చేసి విమర్శిస్తున్న సందర్భం, అసలు ఆయనకు మీకు గొడవ ఏంది? వ్యక్తిగత కక్షన, లేకపోతే అసలు ఏ రకమైనటువంటిది? ఆయన మీద మీరు పడడానికి కారణం ఏంది?
అసలు అన్న మీద నాకు ఎలాంటి రాగద్వేషాలు ఏం లేవు. అన్నకి నాకు వ్యక్తిగతంగా ఎలాంటి గొడవలు లేవు. అన్న అంటే నాకు ఒక ఉద్యమకారుడిగా ఒక స్ఫూర్తి అన్న అంటే నాకు. అవసరమైతే ఇప్పుడు రాఖీ పండుగ కూడా వస్తుంది, అన్నకి నాకు రాఖీ కట్టేంత అభిమానం కూడా ఉంది. కాకపోతే ఏం జరిగిందంటే ఒక స్టూడియోలో ఒక ఒక పర్సన్ క్వశ్చన్స్ అడిగేసరికి అన్న అట్లా ఆన్సర్ ఇచ్చేసరికి నేను కొంచెం తీసుకోలేకపోయినా. అయితే అన్న ఏంది ఇట్లా మాట్లాడిరని అన్న కూడా కొంచెం సానుకూలంగా స్పందించింటే బాగుండే. అన్న వారసత్వంగానే మేము కూడా అన్న బాటలోనే మేము కూడా ఆ ఉద్యమ స్ఫూర్తితోనే కదా మేము కూడా వస్తున్నాము, నోటిఫికేషన్స్ రాకనే. అది అన్నగారు కూడా దృష్టిలో పెట్టుకొని మా గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే అన్న బాటలోనే మేము నడుస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఫస్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళు చేసిన ఉద్యమాలే మాకు ఇప్పుడు స్ఫూర్తి. వాటిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా వీళ్ళ బాటలో నడవాలి, వీళ్ళు చేసినవి మాకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటాయి కాబట్టి ఒక మంచి మార్గంలో నడుద్దామని మేము అనుకుంటున్నాము. అసలు వ్యక్తిగతంగా మాకు ఎలాంటి కోపం లేదు. అన్నంటే నాకు చాలా అభిమానము, ఇప్పటికీ అభిమానమే ఉంది. మాటకు మాట అయిపోయింది కానీ ఇప్పుడు కలిసినా సరే మేము మాట్లాడుకునేంత మా మధ్య సఖ్యత అయితే ఉంది. ఒక అన్న చెల్లెలుగా అయితే మాకు ఆ బంధం ఎప్పటికీ ఉంటుంది.
ఓకే, నిన్న చిక్కడపల్లిలో అద్దంకి దయాకర్ అన్న కావచ్చు, లేకపోతే బల్మూరు వెంకట్ కావచ్చు, వీళ్ళందరి సమక్షంలో ఒక మీటింగ్ జరిగింది. మరి ఈ మీటింగ్లో నిరుద్యోగులకు ఏమన్నా హామీ ఇచ్చిండ్రా, లేకపోతే మీలాంటి అభ్యర్థులకు ఏమన్నా చెప్పిండ్రా? అసలు ఏంటి ఆ కాంటెక్స్ట్ ఏంటి?
అయితే దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఒకసారి ఒక రెండు మూడు రోజుల క్రితం అద్దంకి దయాకర్ గారు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చారు. అయితే అక్కడ స్టూడెంట్స్ ఏంటంటే క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు రియాజ్ సార్ వస్తే కూడా అట్లే నిరసన సెగ తగిలింది. అయితే వీళ్ళు కూడా రా ఈయన ఈయన కూడా వచ్చేసరికి ఏం చేసిరంటే అట్లే చుట్టుముట్టిరు అన్నట్టు. చుట్టుముట్టేసరికి ఆయన ఒక అడుగు ముందుకేసి నేను సీఎంతో మిమ్మల్ని కల్పి కల్పించే ప్రయత్నం చేస్తాను. అలాగే నోటిఫికేషన్స్ ఎందుకు డిలే అవుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అవసరమైతే మీతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాను, ఒక చర్చ జరుపుతాను. అసలు మీ సమస్యలు ఏంది అనే అంశం పైన నేను ఒకరోజు చర్చ జరుపుతాను. ఖచ్చితంగా నేను మళ్ళీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మీ మీ సమస్యలన్నీ విని ఆ సమస్యల్ని సీఎం దృష్టికి నేను తీసుకెళ్తాను. అవసరమైతే మిమ్మల్ని కూడా నాతో పాటు సీఎం దృష్టికి సీఎం దగ్గరికి తీసుకెళ్ళి చర్చ జరిపించే ప్రయత్నం చేస్తా అన్నారు. నిన్న కూడా ఇచ్చిన హామీ ఏంటంటే, మేము చాలామంది నిరుద్యోగులం కూడా ఎవరి వాదన వాళ్ళు వినిపించినాము, ఎవరి గోడు వాళ్ళు చెప్పుకున్నాము. చెప్పుకున్న తర్వాత సరే నేను ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాము, మీరు కూడా ఒక పది ఇరవై మంది రెడీగా ఉండండి, విద్యార్థి నాయకుల తరపు నుంచి ఎవరెవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండండి, రెండు మూడు రోజుల్లో మేము మీకు అప్డేట్ ఇస్తాను, ఇచ్చిన తర్వాత అందరం కలిసి సీఎం దగ్గరికి వెళ్దామని చెప్పేసి అన్నారు అన్నట్టు.
మీ సొంత ప్రాంతం ఎక్కడ?
మహబూబ్ నగర్ జిల్లా.
మహబూబ్ నగర్ జిల్లా. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు కదా, మరి మీ తల్లిదండ్రులకి ఈ విషయం తెలుసా?
మా మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయారు. నేను మా చెల్లి ఉంటాము.
ఓకే
మా అన్నయ్యకి పెళ్ళైపోయింది.
ఓకే. అంటే మీ తల్లిదండ్రులు లేకున్నా మీ మరి మీరు ఇంత డేర్ చేయడానికి మహబూబ్ నగర్ నుంచి ఉస్మానియాకి వచ్చి ఉస్మానియా నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా జూబ్లీ హిల్స్ లాంటి ప్రాంతాల్లో నిలబడ్డారు కదా, అసలు మీకు ధైర్యం ఎక్కడ? ఇప్పుడు అమ్మ నాన్న సహజంగా అమ్మ నాన్న అందరికీ చాలా ప్రేమలు ఉంటాయి, మంచి చెడు అనేది ఒక సహజ నమ్మకం ఉంటుంది. మీరు మీరు లేక వారు లేకపోయినా కూడా ఇంత ధైర్యం చేసి అక్కడ ఎమ్మెల్యేగా నిలబడడానికి అసలు మీకున్న బలాలు ఏంటి అసలు?
ప్రశ్నించే తత్వం అనేది నా రక్తంలోనే ఉంది. ఇది నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన వారసత్వం. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఇవి ఇస్తారేమో, కానీ నా తల్లిదండ్రులు నాకు ప్రశ్నించే తత్వాన్ని, అలాగే ధైర్యంగా ఉండే తత్వాన్ని నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిర్రు. అదే బాటలో నేను నడుస్తున్నాను. ఒకవేళ కొంతమంది అనుకుంటుండొచ్చు ఎవరు లేక ఇంత డేర్గా బయటికి వస్తుందేమో అని, కాదు, నా తల్లిదండ్రి ఉన్నా సరే నాకు ఇంత ఇంత సపోర్ట్ చాలా ఇచ్చేవాళ్ళు అన్నట్టు, ఇంకా పుషప్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇంకా ధైర్యాన్ని నింపేటోళ్ళు. అందుకు వాళ్ళ కడుపులో పుట్టడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. అసలు ఉన్నన్ని రోజులైతే నాకు వాళ్ళు నేర్పించిన పాఠాలు ఇవే, ధైర్యంగా ముందడుగు వేయాలి, ఎక్కడ కూడా భయపడొద్దు అసలు అని చెప్పేసి మా తల్లి మా తల్లి అయినా మా తండ్రి అయినా మాకు ఇవే నేర్పించారు. అదే బాటలో మేము నడుస్తున్నాం ఇప్పుడు.
అదే సందర్భంలో సహజంగా ఈ దేశం అనేది ఒక కుల వ్యవస్థ కలిగి ఉన్నది. కుల వ్యవస్థలో భాగంగా మీరు ఒక ముస్లిం మహిళగా అనేది సమాజం దృష్టిలో ఉన్న క్రమంలో మీకు ఇటువంటి మీరు ఎమ్మెల్యే నిలబడ్డారు కదా, మీ మీద విమర్శలు ఏమన్నా వచ్చినాయా మీ మతపరంగా?
విమర్శలు ఎందుకు వస్తాయి? ఎందుకంటే ముస్లిం మహిళ ఎక్కడ కూడా నిలబడొద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి మా ముస్లిమ్స్ ఎవరు అట్లా చెప్పరు. కాకపోతే తప్పు చేస్తే ఖండిస్తారు అంతే తప్ప నువ్వు ప్రశ్నించకు, నువ్వు మాట్లాడకు, నువ్వు ఇది చేయకు, అది చేయకు అని ఎవరు కూడా చెప్పరు. ఇప్పుడు ఒకప్పటిలాగా అంత బంధించేంత అయితే లేదు. మనం ఏదైనా మంచి చేస్తున్నామంటే మన ఇంట్లో వాళ్ళే మనల్ని ప్రోత్సహిస్తారు. ఇప్పుడు నా తల్లిదండ్రులు లేనంత మాత్రం నేను బయటకు వచ్చినాను కాదు, నా చెల్లె ఉంది, మా అన్నయ్య ఉన్నారు, మేనమామలు ఉన్నారు, అత్తయ్యలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. వాళ్ళనే నాకు అబ్జెక్షన్ చెప్పొచ్చు కదా. కానీ ఎవరు కూడా చెప్పట్లేదు. ప్రశ్నించడం నీ హక్కు, నువ్వు ప్రశ్నించు, మంచి కోసం ఎంతకైనా ప్రశ్నించు అనేదే మాకు నేర్పించారు.
కొందరిలో ముస్లిమ్స్ అంటే కొన్ని సాంప్రదాయ భావాలు ఉంటాయి కాబట్టి వాటిని దాటొద్దు. ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త చెప్పిన క్రమంలో ఆయన ఏది చెప్పినా కూడా కొన్ని వీళ్ళు గిరిగీసుకునేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి బయట నుంచి కూడా విమర్శలు ఉంటాయి. అరే ఒక ముస్లిం మహిళ అంటే బుర్కా హిజాబ్ వేసుకోవాలి, శరీరం నిండా బట్టలు కప్పుకోవాలి, బయటికి వెళ్ళకూడదు, పరాయి ఒక భర్తను తప్ప పరాయి స్త్రీని చూడొద్దు, ఇవన్నీ సహజంగా ఉంటాయి ఉంటాయి కాబట్టి అసలు మీలాంటి విద్యార్థి ఉద్యమకారిణి మహబూబ్నగర్ నుంచి జూబ్లీ హిల్స్ దాకా రావడం అనేటువంటిది ఇందులో సంఘర్షణ ఉంటుంది, వివక్షత ఉంటుంది, అవమానాలు ఉంటాయి, తప్పుడు దెప్పిపొడుపులు మాటలు సహజ ప్రక్రియలాగా ఉంటుంది. అది అదే క్రమంలో మీకు పర్సనల్గా హార్ట్ అటాచ్మెంట్ అయింది పాపం, ఎందుకంటే తల్లిదండ్రులు లేరు అనేది అందరికీ దుఃఖ సమ సందర్భం కాబట్టి మీరు ఇంత జీవన ప్రయాణంలో ఒక రాష్ట్రం తెలిసేంత విద్యార్థి ఉద్యమాలు మీరు గత ప్రభుత్వంలో మీరు చేసిండ్రు కాబట్టి మీ మీద వివక్ష లాంటిది ఏమన్నా మీరు ప్రచారం చేసే దగ్గర లేకపోతే మీ మతపరంగా ఏదైనా ఉందా, ఏంది అసలు?
మతపరమైన వివక్షలు అయితే నాకు ఇప్పటిదాకా ఎదురు పడలేదు. అందరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా బాగా ప్రశ్నిస్తున్నావు, ఇలాగే ప్రశ్నించు అని అని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను. ఇంకా ఎక్కడ కూడా వివక్షత అనేది నాకు చూపించలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను నా సాంప్రదాయాన్ని నేను గౌరవిస్తూనే నేను ప్రశ్నిస్తున్నా కాబట్టి నాకు అలాంటి విమర్శలు ఏమి ఎదురుపడలేదు. నేను హిజాబ్ పాటిస్తూనే, నా సాంప్రదాయాల్ని నేను గౌరవిస్తూనే, అలాగే నా మాట తీరులో హిందూ సాంప్రదాయాన్ని కూడా నేను గౌరవిస్తున్నా కాబట్టి అన్ని సాంప్రదాయాలను గౌరవించుకుంటూనే నేను ముందడుగు వేస్తున్నా. కాబట్టి ఎవ్వరు కూడా నన్ను ఇప్పటిదాకా అయితే వివక్షతలు ఇలాంటివి అయితే ఏం ఎదురుపడలేదు. నేను ఆల్రెడీ జూబ్లీ హిల్స్లో రెండు రోజులు ప్రచారం కూడా చేశాను కాబట్టి అక్కడ కూడా నేను గమనించిన అందరూ కలుపుకపోతున్నారు తప్ప ఎవ్వరు కూడా నువ్వెందుకు ఇట్లా వచ్చినావు అది ఇది అని చెప్పేసి ఎవరు కూడా నన్ను అడ్డు చెప్పే ప్రయత్నం అయితే చేయలేదు.
మరి ఈ సందర్భంలో మరి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, ఎందుకంటే మీరు గతంలో అశోక్ సార్ లాంటి వాళ్ళతో ఆమర నిరాహార దీక్ష చేసిండ్రు కాబట్టి ఆ ఉద్యమ ఒరవడి ద్వారా లక్షల మంది వచ్చి మీకు ప్రచారం చేసేటువంటి క్రమం ఉంటుందా జూబ్లీ హిల్స్లో?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నిరుద్యోగుల కోసమే ఒక రెండు సంవత్సరాల నుంచి ఫస్ట్ మన కోసం మనం బయటికి వెళ్తాం. మనం లాస్ అవుతున్నామంటే మనకి ఏదైనా బాధ కలిగించిందంటే అది అధిగమించడానికి మనం బయటికి వెళ్తాము. కానీ మన బాధకి ఒక పది మంది బాధ తోడైతే అది ఒక ఉద్యమ రూపం దాల్చింది అన్నట్టు. అప్పుడు ఏమైందంటే ఎవరు కూడా అనుకోలేదు, నేను నేను ప్రశ్నిస్తున్నా కానీ నాతో పాటు చాలామంది ప్రశ్నించే గొంతుకలు బయటికి వచ్చి ఒక వేల సంఖ్యలో మేము ఆమరణ నిరాహార దీక్షకి కూర్చున్నప్పుడు చాలామంది కూడా మాకు సపోర్టుగా వాళ్ళ వాళ్ళ లైబ్రరీలో వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు కూడా ఒకరోజు ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని మాకు మద్దతు తెలిపిరు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్లో మేము ఉన్నప్పుడు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మమ్మల్ని చూడడానికి ఉస్మానియా హాస్పిటల్కి వచ్చారు. లోపలికి పర్మిషన్ లేదు. అక్కడ శవాల జాతర అన్నట్టు మొత్తం మొత్తము అసలు ఒక్క సెకండ్లోనే, అసలు ఒక నిమిషంలోనే, నిమిషం వ్యవధిలోనే ఎన్ని శవాలు పోయేవో అసలు. చాలామంది ఎమర్జెన్సీ వాడది అసలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో అక్కడ అసలు వాళ్ళు అక్కడ పెట్టడానికి కూడా రీజన్ ఇదేనేమో, మనుషుల ప్రాణాలు మన ముందే పోతుంటే భయపడి ఇప్పటికైనా విరమిస్తారు అనే తీరులో మమ్మల్ని అక్కడ పెట్టిర్రు. కానీ అసలు ఎంత భయపడ్డానో, అసలు ప్రాణాలకు తెగించే కదా దీక్ష కూర్చున్నది, ఇంకా ఉంటే ఎంత పోతే ఎంత ఏదో ప్రాణం అనిపించింది అప్పుడు. కానీ అట్లా ఇట్లనో దీక్ష అయిపోయింది. అనుకున్నట్టుగానే టెట్ నోటిఫికేషన్ వచ్చింది. అట్లా హామీలు వచ్చేసరికి మేము విరమించినాం అప్పుడు.
ఇప్పుడు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు కదా, అసలు మీకు అశోక్ సార్ లాంటి వాళ్ళు సపోర్ట్ ఉన్నారా? అసలు మీకు సపోర్ట్ ఎవరు, మీ బలం ఏంది?
మొదట అయితే నా బలం నిరుద్యోగులే. ఆ తర్వాత వీళ్ళందరితో నేను చర్చించిన, నేను ఇట్లా అనుకుంటున్న పోటీ చేయాలని, నాతో పాటుగా ఎంపీటీసీ జెడ్పీటీసీలుగా కూడా చాలామంది నిరుద్యోగులు పోటీ చేయాలనుకుంటున్నారు. మరి మా అందరికీ మీ మద్దతు తెలపాలంటే ఖచ్చితంగా తెలుపుతామని చెప్పేసి ఒక అశోక్ సారే కాదు, పృథ్వీ అన్న కానీ, అలాగే విఠలన్న కానీ, ప్రసన్న హరికృష్ణ సార్ కానీ, ఆర్ కృష్ణయ్య సార్ కానీ, వీళ్ళందరూ కూడా చాలామంది మేధావులు, అందరూ కూడా మాకు నిరుద్యోగుల పక్షానే ఉన్నారు. వాళ్ళు ఏ ప్రభుత్వాన్నైనా ప్రశ్నించే తత్వం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళందరూ మాకు మద్దతు తెలుపుతున్నారు.
ఓకే ఆస్మా, నిజానికి మహబూబ్నగర్లో పుట్టి తల్లిదండ్రులు లేకపోయినా పుట్టెడు దుఃఖంలో, దుఃఖం నుంచి విముక్తి వా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని, ఒక ప్రశ్నించే తత్వాన్ని తీసుకొని ఓయూ గడ్డకొచ్చి ఓయూ ద్వారా ఎన్నో ఉద్యమాలకి నిలబడి ఆ ఉద్యమ ఊపిరి నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి జూబ్లీ హిల్స్లో నిలబడేటువంటి క్రమంలో ఆస్మా మీరు గెలవాలి, మీ నిరుద్యోగుల గొంతుక ఇంకా పదునెక్కేటువంటి ప్రశ్నలతో ఈ ప్రభుత్వాలను సంధించేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, నిజానికి పిలవగానే మా స్టూడియోకి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు all the best. Thank you.
Thank you.